ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్ pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర.
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
మాతృదేవోభవ. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనము ఫిబ్రవరి నెల మాస ఫలితాల గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు ఇవి మాస ఫలితాలు మాత్రమే, ఇవి గోచార ఫలితాలు మాత్రమే. జాతక ఫలితాలకి వీటిని అనుసంధానం చేసుకోవాల్సి ఉంటుంది. కేవలం ఈ రాశి ఫలితాలు చూసి మీరు ఇదేదో అయిపోతుందనో లేకపోతే ఏదో జరిగిపోతుంది, బ్యాడ్ జరుగుతుందో లేకపోతే మంచి జరుగుతుందనో భ్రమలు ఏవో అక్కర్లేదండి. ఇవి మన జాతక ఫలితాన్ని బట్టి మీద ఆధారపడి ఉంటూ ఉంటాయి. అందుచేత ఆధారపడని కాదు, దానికి అనుసంధానం చేసుకోవాల్సి ఉంటుంది. ఇది సెపరేట్ ప్రత్యేకమైనటువంటి ప్రక్రియ. ఇది దీని దీని ఫలితం చాలా తక్కువ. దానితో అనుసంధానం చేసుకున్నట్టయితే పూర్తి ఫలితాలు మనకి బయటకు వస్తాయి. మీ మిత్రులు ఎవరి చేతనా సరే చాలా మంచి పండితులు ఉన్నట్టయితే చూపించుకోండి. ఒకవేళ నా దగ్గరే చూపించుకోవాలి మీ జాతకం అనుకుంటే కూడా నా నెంబర్ మీకు కింద స్క్రోల్ అవుతూ ఉన్నదండి, మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఆన్లైన్లో ఎక్కడున్నా, భారతదేశంలో ఎక్కడున్నా, ప్రపంచంలో ఎక్కడున్నా, హైదరాబాదులోనే ఎక్కడున్నా కూడా మమ్మల్ని మీరు ఫోన్ ద్వారా సంప్రదించవచ్చండి. అంచేత మీరు ఈ చూసిన వెంటనే, ఈ మా ఛానల్ చూసిన వెంటనే మీకు నచ్చితే, నచ్చకపోతే అక్కర్లేదని సశాస్త్రీయమైన పరిశోధన చేస్తాం, మేము పరిశీలన చేస్తాము. ఆ విధంగా మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ విధంగా చేసినట్టయితే ముందు ముందు మా రాబోయేటటువంటి వీడియోలు మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. అంచేత ఈ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా తెలియజేసుకుంటున్నాను. నచ్చితేనే, నచ్చకపోతే అవసరం లేదండి. ఓకే, ఇప్పుడు మనము కర్కాటక రాశికి వారికి ఈ మాస ఫలితాలు ఎలా ఉంటాయనే తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా కర్కాటక రాశి వారికి తృతీయుల్లో కేతు సంచారం జరుగుతూ ఉన్నదండి. అలాగే మనకి షష్టమంలో ఆరవ స్థానంలో కుజ, బుధ, శుక్ర మూడు గ్రహాల యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. అలాగే సప్తమంలో శుక్రుని యొక్క సంచారం జరుగుతూ ఉన్నదండి. అలాగే అష్టమంలో శని భగవాను యొక్క స్వక్షేత్రంలో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది. భాగ్యంలో రాహు సంచారం జరుగుతూ ఉన్నది. ఇక దశమంలో గురు సంచారం జరుగుతూ ఉన్నది. ఈ విధమైనటువంటి సంచారం జరుగుతూ ఉన్నందువలన ఇప్పుడు వీటి యొక్క ఫలితాలు మంచి మనకి ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయి, ఏ గ్రహాలు అనుకూలంగా లేవు అనేటువంటి విషయాన్ని తీసుకున్నట్టయితే కేతువు, కుజుడు, బుధుడు ప్లస్ శని కూడా మనం తీసుకోవచ్చండి. ఎందుకంటే స్వక్షేత్రం కాబట్టి. అంటే ఈ ఫలితాలు ఈ కుజ, బుధ, శుక్ర, ఆ శని యొక్క ఫలితాల గురించి మనం ప్రత్యేకించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఇవి ఎందుకంటే మధ్యలో రాసులు మారుతున్నాయి కాబట్టి. అందుచేత మూడవ స్థానంలో ఉన్నటువంటి కేతువు మనకి చాలా శుభ ఫలితాలన్నింటినీ కూడా ఇస్తూ ఉంటాడు. ఏ విషయం తీసుకున్నప్పటికీ ప్రజల్లో మనకి సహకార ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఇరుగు పొరుగు కావచ్చు, ఏ విషయంలో తీసుకున్నప్పటికీ కూడా మనకి సహాయ సహకారాలన్నీ విధి దొరికే విధంగా మనకి కేతు సహకరిస్తూ ఉంటాడు. ఇక ఆరవ స్థానం దగ్గరికి వచ్చినట్టయితే కుజ యొక్క సంచారం జరుగుతోంది. ఈ కుజుడు యొక్క సంచారం మనకి ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి మళ్ళీ మారేటువంటి పరిస్థితి ఉన్నదండి. మకర రాశిలోకి మారిన తర్వాత ఈ ఈ కుజుని యొక్క ప్రభావం, కుజుడు మనకు ఆరో స్థానంలో సుఫలితాలు ఇస్తూ ఉన్నాడు. తర్వాత మారిన తర్వాత మాత్రం మనకి అంత ఆ డేటుకు మారిన తర్వాత ఆయన ధనుసు నుంచి మకరంలోకి మారిన తర్వాత శుభ ఫలితాలను ఇవ్వజాలడు. అంచేత అక్కడి వరకు ఆయన మనం తీసుకోవచ్చండి. ఇక బుధుని యొక్క సంచారం కనుక తీసుకున్నట్టయితే ఇక్కడ మనం బుధుడు మనకి ఇరవయో తారీఖు వరకు కూడా ధనురాశిలో సంచారం చేస్తున్నాడు. మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. వ్యాపార విషయంలో కానివ్వండి, యొక్క బుద్ధి సరి అయిన విధానంలో పరిశీలించడం కానివ్వండి, ఉద్యోగంలో కానివ్వండి, ఏ విధంగా ఏ గణశాస్త్రంగా మనస్సు నిలకడగా ఉండటంలో కానివ్వండి, శాస్త్ర పరిజ్ఞానంలో కానివ్వండి, సక్రమైన మార్గంలో మనం ఆలోచించే విధానంగా కానీ అన్ని విషయాల్లో మనకి బుధుడు చాలా చక్కటి పరిణామాల్ని ఇరవయో తారీఖు దాకా ఇస్తాడు. ఇరవయో తారీఖు నుండి ఆయన మళ్ళీ మకరంలోకి అంటే సప్తమ స్థానంలోకి మారుతున్నాడు. సరి అయినటువంటి శుభఫలితాలు ఇవ్వజాలడు బుధుడు. ఆ విధంగా బుధుడి యొక్క సంచారం గురించి చెప్పుకోవచ్చు. ఇక శుక్రుని యొక్క సంచారం గురించి కనుక మనం తీసుకున్నట్టయితే శుక్రుడు మనకి శుక్రుడు పదకొండు తారీఖు రెండు ఫిబ్రవరి నెల పదకొండవ తారీఖు వరకు ఇక్కడ మనకి ఈ షష్టమ స్థానంలో ఉన్నారు. ఆ తర్వాత ఆయన సప్తమ స్థానంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఆ సప్తమ స్థానం ఏంటంటే మకరంలోకి ప్రవేశిస్తున్నారు. ఆయన మారినా మారకపోయినా కూడా ఫలితాలలో ఆయన ధనస్సులో ఆరో స్థానంలో ఉన్నప్పటికీ మనకు సరి అయినటువంటి ఫలితాలు ఇవ్వజాలట్లేదు. అలాగే తర్వాత ఏడో స్థానంలోకి వెళ్ళే కూడా మనకి సరి అయినటువంటి శుభ ఫలితాలు ఇవ్వరు. తద్వారా మనకి శుక్రుడి వల్ల కలిగే కొన్ని సుఖాలు మనకి ఆ సౌఖ్యాలు అందకపోవచ్చు. అలాగే ఈ శయ్యా సుఖంలో విషయం కావచ్చు, అలాగే ఒక లగ్జరీ లైఫ్ విషయంలో కూడా కొన్ని ఏదో చేద్దాం అనుకుంటాం, ఆ లగ్జరీని మనం ఏదో ఒక సంతోషమైన కార్యక్రమం ఏదో చేద్దాం అనుకుంటాం, ఎక్కడికి వెళ్ళాలనుకోవడం లేదా మరొకటి మరొకటి ఆ వాటిలో కూడా మనం సరి అయినటువంటి ఫలితాలని పొందజాలము. అంటే ఈ నెల మొత్తం మీద మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు స్థానం మారినప్పటికీ కూడా మనకు సరి అయినటువంటి ఫలితాలని శుక్రజాలుడు శుక్రుడు ఇవ్వజాలడు. ఇక పోయినట్టయితే ఇక సప్తమంలో రవి యొక్క సంచారం జరుగుతోందండి. ఆ తర్వాత రవి గారు కూడా పదమూడో తారీఖు వరకు మాత్రమే ఇక్కడ మనకు మకరంలో ఉన్నారు. తర్వాత కుంభంలో ప్రవేశిస్తూ ఉంటారు. ఈయన మకరంలో ఉన్నప్పటికీ అంటే మనకి సఫలితాలు ఇవ్వటం లేదు. అలాగే అంటే భార్య భర్తల విషయంలో కానీ కుటుంబంలో మన కుటుంబ విషయాల్లో కొన్ని చికాకులు కలిగించే అవకాశం ఉంటుంది. అలాగే అష్టమ స్థానంలోకి వెళ్ళాక కూడా మనకి సరి అయినటువంటి సుఫలితాలన్నీ ఇవ్వజాలడండి ఆయన అష్టమ స్థానంలోకి వెళ్ళాక. మొత్తం మీద రవి స్థానం మారినా స్థానంలో మారకపోయినా కూడా ఆయన వల్ల మనకి ప్రయోజనము శూన్యంగా చెప్పుకోవాలి. ఇకపోతే అష్టమ స్థానంలోకి వెళ్ళిన తర్వాత ఆయన అష్టమ స్థానంలోకి వెళ్ళిన తర్వాత శని సంచారం జరుగుతోందండి. ఆయనకి అష్టమ స్థానం మంచిది కాదు మనకు తెలుసు. అయితే ఎప్పుడు కానీ ఈ ఇక్కడ మనకి జరిగేటటువంటిది ఈ స్వక్షేత్రం కాబట్టి ఆయన చాలా వరకు సుఫలితాలు ఇస్తారు. కానీ స్థానం యొక్క ప్రభావం కొంత ఉండనే ఉంటుంది. అందుచేత ఆ కొంచెం ఆ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. రుణాలు, అప్పులు, ఇటువంటి మాట కొంచెం దిగబెట్టుకోవటం, కొంచెం ప్రయాణాలప్పుడు అంటే నడిచి వెళ్ళొచ్చు, బస్సు మీద వెళ్ళొచ్చు, కారు మీద వెళ్ళొచ్చు, కాస్త జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళవలసినటువంటి అవసరం మనకు కనబడుతూ ఉన్నది. అలాగే భాగ్యస్థానంలో రాహు సంచారం జరుగుతోందండి. భాగ్యస్థానంలో రాహు సంచారం కూడా శుభ ఫలితాలను ఇవ్వజాలదు. అంటే మనకి చాలా సుఖాలన్నీ వచ్చేటటువంటి ధనాదాయంలో కానివ్వండి, కుటుంబ విషయంలో కానివ్వండి, ప్రతిదీ భాగ్యమే. భాగ్యం లేకపోతే ఏది మనకంటే అంటదు, ముట్టేది ముట్టదండి. ఆ స్థానంలో రాహు ఉండటం కూడా అది మనకి శుభ పరిణామాలను ఇవ్వజాలదు. అలాగే మనకి దశమంలో గురు సంచారం జరుగుతోందండి. ఆ దశమంలో గురు సంచారం కూడా మనకి శుభ పరిణామాలు ఇవ్వజాలదు. అది వృత్తిలో కానివ్వండి, డబ్బులు రావటంలో కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి, మనం అనుకున్నంత ధనాన్ని రా ఏదో అనుకుంటాం మనము. అసలు మామూలుగా ఎప్పుడు వచ్చేటటువంటి ధనం ఎంత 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 పెర్సెంటేజ్ అయితే మనకు వస్తూ ఉంటుందో అంత పెర్సెంటేజ్ రాకపోవటం మనకి ఆ విధంగా సమస్త శుభాల్లోనూ, సో అన్ని శుభాలకి కూడా కారకుడు గురుబలం లేనిదే మనిషి ముందుకు పోజాలి కాబట్టి అన్ని విషయాల్లోనూ ఆయన ప్రమేయం ఉండనే ఉంటుంది. అంచేత దశమంలో గురువు యొక్క ప్రభావం ముఖ్యంగా దశమ స్థానంలో ఉన్నారు కాబట్టి ఆయన కారకత్వాలను తీసుకొని స్థాన కారకత్వాలను తీసుకున్నట్టయితే అక్కడ మనకి చాలా విషయాల్లో ఆయన మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వజాలరు. ఇక్కడ మనకి చెప్పుకోవాల్సినవి ఏంటంటే గ్రహాలు అనుకూలత కొన్ని ఎక్కువ గ్రహాలు అననుకూలతగా ఉన్నాయి, తక్కువ గ్రహాలు కొంచెం మనకి పూర్తిగా అనుకూలంగా ఉన్నటువంటి గ్రహాన్ని చెప్పుకోవాలి అనుకుంటే ఒక్క కేతువు మాత్రం మనకి పూర్తి శుభ ఫలితాలని ఇస్తూ ఉన్నారు ఆయన. అంచేత మిగతా గ్రహాలన్నిటికీ కూడా మనం చెప్పుకున్నట్టుగానే ఏం కంగారు పడక్కర్లేదు, మనం చెప్పుకుంటున్నాం కదా ప్రతిసారిగా. అట్లాగే మీరు ఆ నవగ్రహ స్తోత్రాలను పారాయణ చేసుకోండి, మీ ఇష్టమైన దేవుణ్ణి ప్రార్థించుకోండి. శుభం భూయాత్.